Hi, hello, నమస్తే. Welcome to Bharathi Organic Farms. ఈ రోజు మనం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం గోలపల్లి గ్రామంలోని కుర్మయ్య గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. కుర్మయ్య గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నామండి.
కుర్మయ్య గారు, అంటే ఇప్పుడు మీరు ఏ పంట పండిస్తున్నారు? గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారని విన్నాము. సో ఏం పండిస్తున్నారు?
నేను 15 సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నా. సుభాష్ పాలేకర్ పద్ధతిలోనే చేస్తున్నా. అది 4 రకాలుగా వరి పెట్టడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
15 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
15 సంవత్సరాలు అయిందా? ఈ వరికి మీరు ఎరువులు ఏది వాడతారు?
ఘనజీవామృతం అని తయారు చేసుకొని వాడతాం. ఇక తర్వాత పచ్చి రొట్టె నవధాన్యాలు చల్లి దాన్ని పెద్దగా ఇంత ఎత్తు అయిన తర్వాత దమ్ము చేసి తర్వాత నాటేస్తాం ఘనజీవామృతం చల్లి. తర్వాత జీవామృతం వారం వారం ఇడుస్తుంటాము, స్ప్రే కూడా చేస్తుంటాం.
వారం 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 స్ప్రే చేస్తూ ఉంటారా? ఆ ఎరువులు మీరే తయారు చేసుకుంటారా? మీరే?
మేమే తయారు చేసుకుంటాం.
ఓకే. పంట ఎలా వస్తుందండి? ఎప్పుడైనా నష్టం రావడాలు ఇలాంటివి ఏమైనా జరిగాయా?
ఒక్కొక్కసారి వస్తే కూడా వస్తాయి. ఇప్పుడైతే బాగానే ఉంది, పర్వాలేదు బాగానే. దాన్ని కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తే మంచిగానే వస్తది.
పర్లేదు.
ఏమన్నా కొంచెం జర మనకు ఇబ్బందుల వల్ల చేయకపోతే జర కొంచెం రాకపోవచ్చు. మంచిగా మెయింటెనెన్స్ చేస్తే బాగా వస్తది మేడం.
ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి?
మైసూరు మల్లిక, తర్వాత కుజిపాటాలి, బహురూపి, ఆర్ఎన్ఆర్ 4 రకాలు వేసిన.
4 రకాలు వేశారా? ఎన్ని ఎకరాల్లో వేశారు?
నేను 3 ఎకరాలు వేసిన వరి.
3 ఎకరాలు వరి వేశారు. ఈ 4 రకాలు వేశారనమాట. ఓకే. ఈ పంట ఎన్నాళ్ళకు వస్తుందండి?
5 నెలలకు వస్తుంది.
5 నెలలకి. దీని మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు?
వాట్సాప్ ద్వారా పంపిస్తాం మేము.
అంటే వాట్సాప్ గ్రూప్ ఉంటుందా?
గ్రూపులల్లో పెడతాము. పెట్టినప్పుడు వాళ్ళు కస్టమర్లు ఫాలో అయ్యి మాకు ఇంత ఇంత కావాలని చెప్తుంటే మేము పంపిస్తున్నాము. ఇక్కడ విశాఖపట్నంకి పంపిస్తాం, ఇక్కడ సూర్యాపేట, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్, ఇక్కడ అన్ని చోట్ల పంపిస్తుంటాం.
ఓకే. ఓకే. అంటే వాళ్ళకి వడ్లు పంపిస్తారా? లేకపోతే పాలిష్ చేసి మీరే పట్టించి రైస్ పంపిస్తారు.
రైస్ పంపిస్తాం మిల్లుకు పట్టించి, మేమే పట్టించి ఇస్తాం. అవును.
మీరు ఇంతకుముందు కెమికల్స్ వాడేవారా?
అవును, 15 సంవత్సరాల కింద వాడుతుండేవాడిని మేడం.
మరి కెమికల్స్ నుంచి ఈ ప్రకృతి వ్యవసాయంకి ఎలా వచ్చారు?
మేడం, ఇది మేము ఒకసారి తిరుపతిలో సుభాష్ పాలేకర్ మీటింగ్కి పోయినాం. అక్కడ ప్రకృతి కోసం అన్నీ ఒక 4 రోజులు అట్లా చెప్పడం జరిగింది. 5 రోజుల మీటింగ్ అక్కడ. చాలా ప్రకృతి పరంగా, తర్వాత మన భూమి పాడైతుంది, తర్వాత నీరు కలుషితం అయిపోతుంది, అది తిన్న మన ప్రజలు కూడా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. భవిష్యత్తు తరాలకు భూములు మంచి భూములు ఇవ్వాలి, కానీ మనమంతా కెమికల్స్ వేసి భూములను పాడు చేస్తున్నాము. దానికోసం నేను ప్రకృతి వ్యవసాయానికి మారడం జరిగింది. ఇతరులు కూడా వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం.
ఓకే. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకెవరైనా ఇట్లా మారారా?
మా ఊర్లో అయితే కాలేదు మేడం, వేరే ఊర్లలో ఒక 20-30 మంది రైతులు చేస్తున్నారు మనల్ని ఫాలో అయ్యి చేస్తున్నారు.
ఓకే. ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పటికీ, ముందు కెమికల్ వ్యవసాయం చేసినప్పటికీ ఇందులో మార్పులు ఏం కనిపించాయి?
మార్పు అనేది ఫస్ట్లో కొంచెం మాకు అప్పుడు ఇంకా ఎక్కువ, ఇప్పుడు బాగా టెక్నాలజీ, ఇందులో కూడా టెక్నాలజీ మంచిగానే చేస్తున్నాం. ఫస్ట్లో మాకు ఒకేసారి చేయడం వల్ల కొంచెం నష్టం వచ్చింది ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. కానీ ఇప్పుడు చేసే రైతులకు మేము మా అనుభవం ద్వారా ఒకటే సంవత్సరం కూడా మంచిగా వచ్చే పరిస్థితుల్లోనూ ఉన్నాయి మేడం ఇప్పుడు.
ఓకే. ఆ 1-2 సంవత్సరాలు నష్టం వచ్చిందన్నారు కదా, అప్పుడు మరి మీరు అయ్యో మళ్ళీ కెమికల్స్ దానికి వెళ్ళిపోదాం అనుకున్నారా, లేదు ఇదే చేద్దాం అనుకుని?
నేను అనుకోలేదు, కానీ మా ఇంట్లో చాలా వ్యతిరేకమైంది. మా నాయన వాళ్ళు, మా పిల్లలు కానీ ఇంట్లో అందరు వ్యతిరేకించి మాకు నీళ్ళు ఇవ్వనట్లు కూడా బంద్ చేసిండ్రు. ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీ భూమిని తీసుకో అని చెప్పి చాలా వ్యతిరేకం వచ్చింది. కానీ అట్లే తట్టుకొని వ్యవసాయం
మిమ్మల్ని మీరు నమ్మి ముందుకు వచ్చారు, అయితే కుర్మయ్య గారు, ఇప్పుడు మా Bharathi Organic Farms నుంచి వచ్చాము మేము.
అట్లే ముందుకు.
మా యొక్క ఉద్దేశం ఏంటంటే మేము అందరికీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే ఇవ్వాలి. ఏదైనా సరే, కూరగాయలైనా, ఫ్రూట్స్ అయినా, రైస్ అయినా, ఏదైనా ఆర్గానిక్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మీరు కూడా మాతో కొలాబ్ అయ్యి ముందుకు నడవాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే ప్రేక్షకులు ఈ రోజుల్లో మొత్తం కెమికల్స్కి వాటికి అలవాటయ్యి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఇవి వస్తున్నాయి. సో ఏదో ఒక మార్పు, ఇప్పుడు మీరు ఎలా అనుకుంటున్నారు అందరిలో మార్పు రావాలని, మేము కూడా అలా ఒక మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతుని కలిసి ఇలా చూసి వాళ్ళు ఎలా వ్యవసాయం చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఇది రియల్ కాదా అని అన్నీ పరిశీలించి మేము ఇలా కాంటాక్ట్ అవ్వడానికి వస్తున్నాము. మీరు తప్పకుండా మాతో కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నామండి. Thank you so much అండి మీ టైం మాకు ఇచ్చినందుకు.
ఖచ్చితంగా మేడం.